Hi everyone, our K G V education ఛానల్కి స్వాగతం. మెగా డిఎస్సి చుట్టూ అనేక సమస్యలు, అనేక చిక్కులు ఉన్నాయి. మరి వీటన్నింటినీ మనం ఒక్కొక్కటిగా పరిష్కరించుకోవడానికి hello dot Lokesh at the rate of A P dot G O V dot in అనేటువంటి లోకేష్ గారి ఈమెయిల్ ఐడికి మెసేజ్లు పంపండి. ఆల్రెడీ పంపుతున్నారు, ఇంకా పంపండి. అందరూ చేత పంపించండి, అందరూ పంపించండి. మీ ఇంట్లో ఎన్ని సెల్లు ఉంటే అన్ని సెల్లతో కూడా పంపించండి. మీ సమస్యలు అనేవి ఎంతగా ఎన్నిసార్లు అనేది ఈమెయిల్స్ ద్వారా వెళ్తే దాని యొక్క ప్రభావం మన పరిష్కారం మీద ఉంటుంది కనుక తప్పనిసరిగా ఈమెయిల్ చేయండి. అలాగే అదే సందర్భంలో ట్విట్టర్ అని ఇంతకుముందు మనం అనేవాళ్ళం, ఆ ట్విట్టర్ అకౌంట్కి బదులు ఇప్పుడు ఎక్స్ ఎక్స్ అంటున్నాం. ఈ ఎక్స్లో లోకేష్ గారి ఎక్స్కి కూడా మీ యొక్క మెసేజ్ల్ని పంపించండి. దీనికి మనం ముందుగా ఎక్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్లో. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాని నుండి మనం మెసేజ్లు పెడితే ఈ మెసేజ్లు అనేవి మాత్రం ఎన్ని ఎవరు పెట్టినా, ఎవరికి ఎవరు ఎన్నిసార్లు పెట్టినా అన్నీ కూడా కనిపిస్తే ఎవరు కూడా పెట్టలేదని చెప్పడానికి కావద్దు, అందులో క్లియర్గా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈమెయిల్స్ ఐడి అనేది మనం పెడుతుంటే ఎన్ని పెట్టినా చాలా తక్కువ వచ్చాయి అంటూ అటు నుంచి మనకి ఏదైతే నాయకులు కానీ కొంతమంది చెప్తున్నారో అది అబద్ధమైనప్పటికీ వాళ్ళు అక్కడ ఎస్కేప్ అవడానికి అవకాశం దొరుకుతుంది, మనం ఈమెయిల్స్ పెట్టలేదని. కానీ ఎక్స్ అనేది అంటే ఇంతకుముందు ట్విట్టర్ అనేవాళ్ళం, దాన్ని ఎక్స్గా ఇప్పుడు అంటున్నాం. ఆ ఎక్స్ అనేది మాత్రం అందులో మనం కానీ డౌన్లోడ్ చేసి మనం మెసేజ్ అనేది మనకేం కావాలో, టెట్ కావాలి, నైంటీ డేస్ కావాలి, ఇలాంటి అనేక సమస్యలు, ఏజ్ రిలాక్సేషన్ పెంచాలి, ఇలా అనేక విషయాలని మనం ఆ ఎక్స్కి అంటే మన సీఎం గారి ఎక్స్కి కానీ, లేదా లోకేష్ గారి ఎక్స్కి కానీ, లేదంటే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఎక్స్కి కానీ మనం పెడితే ఆ మెసేజ్ అనేది వాళ్ళకి ఒక వాట్సాప్ లాగే దాన్ని క్రియేట్ చేసుకోవచ్చు, వాట్సాప్ లాగా యూజ్ చేయొచ్చు. మనం పెట్టిన ప్రతి మెసేజ్లు కూడా అందరివి కూడా ఎవరెవరు పెడుతున్నారు అన్ని మెసేజ్లు కూడా ఎక్స్లో తెలుస్తుంది కనుక ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది మన సమస్యల్ని తెలియజేస్తున్నాం అన్నది కూడా అందరికీ తెలుస్తుంది, బహిర్గతం అవుతుంది. ఇందులో నుంచి ఎవరు కూడా ఎస్కేప్ అయ్యే అవకాశం ఉండదు కనుక అందుకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన సమస్యల్ని ఎక్స్లో పెట్టండి, ఇది మర్చిపోవద్దు. ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా మీరు మీ ప్రయత్నాలు కఠినంగా చేయండి. అందువలన మన మెగా డిఎస్ సంబంధించినటువంటి ముఖ్యమైన సమస్యలు మొదటి టెట్ కావాలని, ఆ తర్వాత నోటిఫికేషన్ టు ఎగ్జామ్కి సంబంధించి తొంభై రోజుల గరిష్ట కాలం సమయం ఇవ్వాలని, అలాగే ఏజ్ రిలాక్సేషన్ నలభై ఎనిమిది సంవత్సరాలకు పెంచాలని, అలాగే ఓసీలకి యాభై శాతం అనేటటువంటి డిగ్రీ నిబంధన తొలగించాలని, ఇలాంటి అనేక అంశాలు. అలాగే దివ్యాంగులకు పోస్టులు అనేవి కంప్లీట్గా ఎక్కడ కూడా ఏ జిల్లాలో కూడా ఒక పోస్ట్ కూడా చూపించట్లేదు కనుక వాళ్ళకి సంబంధించిన సమస్య మీద కూడా ఒక మెసేజ్ అనేది ప్రతి ఒక్కరూ యాడ్ చేసి పెట్టాలని, ఈ విధంగా పెట్టడం ద్వారా తప్పనిసరిగా ప్రభుత్వానికి మన డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా చేరతాయి. మరి వీటిని ఎవరు కూడా ఎటువంటి బద్దకించకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్కి వెళ్ళి ఎక్స్ని, అంటే ఇంతకుముందు ట్విట్టర్ అకౌంట్ అన్నాం, దానినే ఎక్స్ అంటాం. ఎక్స్ అని కొడితే వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని ద్వారా ఎలా మెసేజ్ పెంచాలి ఇలాంటి విషయాలు అనేది మన సోషల్ మీడియాలో అనేక వీడియోలు వస్తున్నాయి. వాటిని చూసైనా లేదా యూట్యూబ్లో మరో వీడియో చూసైనా, లేదంటే ఇది కావాలి ఎలా చేయాలని మీరు మెసేజ్ కానీ కామెంట్ చేస్తే దానికి నేనే వీడియో తయారు చేసి పెడతాను. ఈ విధంగా ఏదేమైనప్పటికీ ఎక్స్ని అందరూ డౌన్లోడ్ చేయండి. మీ మెసేజ్లు పరంపర వేలాది లక్షలాదిగా చేరాలి. ఇది మనం తప్పనిసరిగా చేసి టెట్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ, డిఎస్సి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఏదైతే కాల పరిమితి పెంచాలనేటువంటి సమస్యలు ఇలాంటివన్నింటిని కూడా మనం పరిష్కరించవచ్చు పరిష్కరించుకోవచ్చు. అయితే మరి ఈరోజు అంశం ఏదైతే టెట్కు సంబంధించినటువంటి విషయంలో టెట్ అభ్యర్థులు తమ పోరాటాన్ని అన్ని వైపుల నుంచి కొనసాగించాల్సిన అవసరం అయితే వచ్చింది. ఎందుకంటే DYFI కానీ నిరుద్యోగ జేఏసీ కానీ వాళ్ళు చేస్తున్న ధర్నాల్లో కానీ వాళ్ళ యొక్క నిరసనలో కానీ వాళ్ళు ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి వినతి పత్రాల్లో కానీ టెట్ అంశాన్ని చేర్చట్లేదు. అందువలన వాళ్ళ ద్వారా టెట్కి సంబంధించినటువంటి పురోగతి సాధించే అవకాశాలు తక్కువ ఉన్నాయి. కనుక టెట్ అభ్యర్థులందరూ ఒక పక్క తప్పనిసరిగా మీ యొక్క కార్యాచరణ మరింత వేగవంతం చేయండి. టెట్కి సంబంధించి టెట్ కావాలంటూ హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విచారణ అనేది సోమవారం కానీ బుధవారం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఒక పక్క న్యాయపరంగా దాని పోరాటం కొనసాగుతుంది. కానీ కోర్టులో కేసు వేసాం, ఎలాగైనా గెలిచేస్తాం, ఏదో వస్తుందని ఆశతో అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోతున్నారంటూ టెట్ అభ్యర్థుల్లో చాలామంది ఒకరికొకరు మెసేజ్లు పెట్టుకుంటూ మెసేజ్ల్లో ఉండిపోతున్నారు. అలా కంటే అసలు అందరూ కలిసి ఏదో ఒకటి ఏకముక్త కంఠంతో ఒకేసారి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు రావాలి. బయటికి రావాలనుకున్నప్పుడు బయటికి రండి, లేదు ఈమెయిల్స్ ద్వారా కానీ లేదా ఎక్స్లో పోస్టులు పెట్టడం ద్వారా కానీ మనం ఏదైనా సాధిద్దాం అనుకున్నప్పుడు దాన్నే చేయండి. కానీ ఒకటే గుర్తుపెట్టుకుని బయటికి రాగలిగిన వ్యక్తులందరూ బయటకు వచ్చి ఏకమయ్యి మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి హక్కులను ధర్మబద్ధమైన మార్గంలో నిరసనలు తెలియజేస్తూ ధర్నాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయండి. అదే సందర్భంలో ఎవరైతే బయటికి రాలేనటువంటి అభ్యర్థులు ఉన్నారో, అంటే పిల్లలతో ఉన్నటువంటి మహిళలు కానీ ఇంకేవైనా సమస్యలు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు తలుచుకుంటే మీరు ఇంటి దగ్గర కూర్చొనే మీరు సోషల్ మీడియా ద్వారా చాలా విప్లవాన్ని తీసుకురావచ్చు. చాలా మీ యొక్క భావజాలాన్ని, మీ యొక్క భావనల్ని, మీ యొక్క హక్కుల్ని ప్రభుత్వానికి చాలా గట్టిగా తెలియజేయచ్చు. అదే ఇప్పుడు చెప్పినటువంటి ఎక్స్, ట్విట్టర్ అని అంటాం కదండి, దాన్ని ఎక్స్. ఆ ఎక్స్ని అందరూ డౌన్లోడ్ చేయండి. ఫస్ట్ వన్ ప్లే స్టోర్లో ఎక్స్ని డౌన్లోడ్ చేయండి. ఆ ట్విట్టర్ అకౌంట్ ద్వారా, ఎక్స్ ద్వారా మీరు మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, టెట్ కావాలి, నైంటీ డేస్ సమయం కావాలి, అలాగే ఏజ్ రిలాక్సేషన్ నలభై ఎనిమిది సంవత్సరాలకి పెంచాలి, అలాగే దివ్యాంగులకు పోస్టులు కల్పించాలి, ఇలాంటి అనేక సమస్యలు, ఇంకా డిగ్రీలో ఓసీలకు నా యాభై శాతం నుంచి తగ్గించాలి, ఇలాంటి అంశాలన్నింటినీ క్రియేట్ చేసి వాటిని ప్రతి ఒక్కరు కూడా అందరికీ, మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారికి అందరికీ ఒకేసారి క్లిక్ చేసి మరీ పెట్టొచ్చు. ఈ విధంగా దాన్ని అది చాలా ఈజీగా పెట్టొచ్చు. అలాగే అందులో పెట్టింది ఎవరు డిలీట్ చేయడం కానీ తక్కువ వచ్చాయని కానీ చెప్పడానికి అవ్వదు, సందేహించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇప్పుడు మనం ఈమెయిల్స్ పెడుతున్నాం కానీ ఎన్ని వచ్చాయంటే చాలా తక్కువ వచ్చాయనేసి ప్రతిసారి మనకి ఎవరు వెళ్ళినా అక్కడ ప్రభుత్వం తరపు నుంచి ఈమెయిల్స్ తక్కువ వచ్చాయని నాయకులు చెప్తున్నారు అంటూ కొన్ని వార్తలు అయితే మనకు వాట్సాప్ గ్రూపులో వస్తున్నాయి. కానీ ఇక్కడ ఆలోచించాలి, అదైతే తక్కువ వచ్చాయని చెప్పడానికి అవుతుంది, బట్ ఎక్స్లో మనం ఎన్ని పెట్టినా ఆ విశేషాలన్నీ కూడా మనం ఏం పెట్టాము, ఎంతమంది పెట్టాము, ఈ మెసేజ్లన్నీ కూడా అందరికి కూడా బహిర్గతంగా కనిపిస్తాయి. కనుక ఇది ఎవరు కూడా ఓపెన్ సీక్రెట్ కనుక ఎవరు కూడా తక్కువ వచ్చని చెప్పలేరు. అదే సందర్భంలో మన విద్యాశాఖ మంత్రి గారు కూడా ట్విట్టర్లో అంటే ఎక్స్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటున్నారు. ఆయన ప్రతి సమస్యను కూడా చూడగానే పరిష్కరిస్తున్నారు. అంటే మనం కూడా మన సమస్యలన్నింటిని అందులో పెట్టడం ద్వారా తప్పనిసరిగా ఎక్స్లో మీరు పెట్టే మీ మెసేజ్ ప్రభుత్వానికి ఖచ్చితంగా రీచ్ అవుతుంది. అలాగే వేలాది మంది, లక్షలాది మంది పెట్టడం ద్వారా తప్పనిసరిగా సమస్య పరిష్కారం అవుతుంది. ఒక కేసు వేశారు కనుక అది మంచిది, అన్నింటికన్నా చాలా బలమైనది. అదే సందర్భంలో ఇలా ప్రజా మార్గంలో సమస్య పరిష్కారానికి ఉన్నటువంటి అన్ని మార్గాల్ని మనం ఉపయోగించుకోవాలి. కొంతమంది బయటికి రాని అభ్యర్థులు ఇంటి ద్వారా ఇంటి దగ్గర ఉంటూనే చేయాల్సిన పనులు చేయాలి. అంటే ఒకరు పది మీ చుట్టూ ఉన్నటువంటి అనేక సెలవులతో మీరు మెసేజ్లు పెట్టాలి. అలా ఇంటి నుంచి బయటికి రాగలిగిన వ్యక్తులందరూ బయటికి వచ్చి, ముఖ్యంగా బయటికి రాగలిగిన వ్యక్తులందరూ కూడా ఐదవ తేదీ, ఈ నెల ఐదవ తేదీన మన లోకేష్ గారు గ్రీవెన్స్ అనేది నిర్వహిస్తారు కనుక ఆ చోటికి వెళ్ళి అక్కడ ప్రజా దర్బార్లో అక్కడికి వచ్చి ఇచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా ఆయన పరిష్కరిస్తున్నారు కనుక చాలా యాక్టివ్గా ఉండి ఆ రోజు వందలాది మందిగా వస్తారా, వేలాది మందిగా వెళ్తారా, ఏ విధంగా వెళ్తారో తెలియదు కానీ మీరు ఎంతగా వెళ్తారో మీ సమస్య పరిష్కార మార్గం అంత సులువు అవుతుంది. అంటే ఇది మే ఐదవ తేదీన దీనికి సంబంధించిన ప్రజా దర్బార్కి సంబంధించినటువంటి వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. కానీ ముందుగా దీని మీద కూడా దృష్టి పెట్టండి. ఎవరైనా బయటకు వచ్చి దీనిని మీ సమస్యల్ని ఆయనకి నేరుగా చేర్చే అవకాశం మీకు ఎంతవరకు రాలేదు, ఇప్పుడు వస్తుంది. తప్పనిసరిగా అలా ఎవరు రాగలరో వాళ్ళందరూ బయటికి రండి, వచ్చి అలా చేయాల్సిన పోరాటాన్ని దాన్ని వేలాది మందిగా చేయడానికి ప్రయత్నించండి. అదే సందర్భంలో రాలేనటువంటి మహిళలు కానీ కొంతమంది ఉంటారు. అంటే పిల్లలతో ఉన్నటువంటి మహిళలు, జనరల్గా సింగిల్గా ఉన్నటువంటి చదువుతూ ఆల్రెడీ ఎక్కడెక్కడ చదువుతున్న వాళ్ళైతే రాగలరు. ఈ చిన్నపిల్లలతో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ఈమెయిల్స్ పెట్టడం మర్చిపోవద్దు. అదే సందర్భంలో ఎక్స్లో మెసేజ్ పెట్టడం అనేది మర్చిపోవద్దు. దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా దీని కింద కామెంట్ చేయండి, వెంటనే దానికి సంబంధించి వివరణ అనేది నేను ఇస్తాను. తప్పనిసరిగా మీరైతే మీ ధర్మబద్ధమైనటువంటి హక్కు ఎన్సిటిఈ ద్వారా తప్పనిసరిగా TET అనేది నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది కనుక మీ హక్కులను మీరు రక్షించుకోవడానికి కోసం చట్టబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైన మార్గంలో ప్రభుత్వానికి మీ ఆవేదనని మరియు మీ హక్కులను తెలియజేసి మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశమని మెజారిటీ అభ్యర్థులు అందరూ కోరుకుంటున్నారు. ఇక్కడ DYFI అనేది, జేఏసీ అనేది ఎందుకు TET అనేటువంటి ఒక బలమైన అంశాన్ని అందులో పెట్టలేదు అన్నది మనం సెకండరీ. కానీ వాళ్ళు ఎవరి తరపున పోరాడుతున్నారో వాళ్ళకి జరిగే లాభంలో కూడా మనకి అవకాశం ఉంది. ఇప్పుడు డిఎస్సికి తొంభై రోజుల సమయం మీద వాళ్ళు ఎక్కువ దృష్టి పెడుతున్నారు, ఏజ్ రిలాక్సేషన్ అంటున్నారు, అన్నీ మంచివే. అందువల్ల తొంభై రోజుల రిలాక్సేషన్ అనేది పెరిగినా కూడా మనకు వెంటనే టెట్కి అనుకూలత పెరిగినట్లే. ఆ సమయం ఎప్పుడు వచ్చిందో వాళ్ళకి వచ్చినప్పుడు ఈ సమయంలో మిగతా పని అంతా మనం చేస్తాం. కానీ వాళ్ళకి వస్తుందో లేదు కాదు, ఆ వాళ్ళకంటే అక్కడ ఏదైతే ఆల్రెడీ రాస్తున్న TET డిఎస్సి అభ్యర్థుల కంటే TET అభ్యర్థులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ వెనక బలమైనటువంటి హక్కులు ఉన్నాయి. అదేంటంటే అస్సలు ఇంతవరకు టెట్టే రాయనటువంటి ఫ్రెష్ అభ్యర్థులు ఎనభై వేల మంది ఉన్నారు. అలాగే TET క్వాలిఫై కాని అభ్యర్థులు లక్ష ఎనభై వేలకు పైగా ఉన్నారు. ఇద్దరు కలిసి దాదాపు మూడు లక్షల మంది వరకు ఉన్నారు. కనుక మీరు ఏ పోరాటం చేసినా ధర్మబద్ధమైన మార్గంలో, న్యాయమైనటువంటి మార్గంలో ఏ పోరాటం చేసినా మీకైతే తప్పనిసరి సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే సంఖ్య చాలా పెద్దది, దీనికి తప్పనిసరిగా ప్రభుత్వం స్పందిస్తుంది, మీకు న్యాయం చేస్తుంది. పెద్దన్న అంటే ప్రభుత్వం అనేది మన బాధని, ఆవేదనని, మన హక్కుల్ని అందరం కలిసి తెలియజేస్తే చాలు, తప్పనిసరిగా న్యాయం చేస్తారు. కనుక మీరు DYFI ని కానీ జేఏసీని కానీ వాళ్ళు మీకు TET అంశం పెట్టలేదనే దాని మీద కూడా విభేదించకుండా వాళ్ళ కార్యాచరణ ఎందుకు అలా చేశారనేది వాళ్ళకి సంబంధించిన విషయం అయినప్పటికీ వాళ్ళని నమ్ముకొని ఉండకుండా మిమ్మల్ని మీరే నమ్ముకోండి. మీ సమస్యను పరిష్కరించుకోవడానికి, మీ హక్కులు కాపాడుకోవడానికి అందరూ ఏకమవ్వండి, అందరూ ఏకమవ్వండి. ఎక్కడ ఉన్న ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ మీ పనులు మీరు చేస్తూనే చేయాల్సిన పని ఈమెయిల్స్ కానీ ఎక్స్లో పోస్ట్ కానీ వందల మంది కనీసం ఒకరు పది ఇరవై ముప్పై సెలవుతో చేసే విధంగా మీ కార్యాచరణ చేయండి. అదే సందర్భంలో బయటికి రాగలిగిన వ్యక్తులు ఒక్కరోజైనా బయటకు వచ్చి అందరు కలిసి మూకుమ్మడిగా తప్పనిసరిగా ఒక ధర్మబద్ధమైన మార్గంలో ప్రభుత్వానికి మీ ఆవేదన వ్యక్తం చేస్తే వెంటనే లక్షలాది మంది కోరుకునే సమస్యని ప్రభుత్వం పక్కన పెట్టదు. ఇది పెద్దన్న వంటి గొప్ప ప్రభుత్వం. తప్పనిసరిగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఒక అద్భుతమైనటువంటి మెగా డిఎస్సిని ఇచ్చి నిరుద్యోగులకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రభుత్వం కనుక తప్పనిసరిగా నిరుద్యోగుల సమస్యలని పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది కనుక మీకు ఎక్కడ కూడా కించపరచదు. కనుక ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఒకటే, మన తాలూకు సమస్యని ప్రభుత్వానికి తెలియజేయాలి. ఎక్కువ మంది కోరుకుంటారు అన్న విషయం తెలియజేస్తే తప్పనిసరిగా జరుగుతుంది. కనుక మీ అందరూ కూడా మీరు ఎక్కడ కూడా బద్దకించకుండా ఈ రెండు మూడు రోజులు అనేది మీరు చాలా అలర్ట్గా చేయండి. ఒకటి, ఎక్స్లో పోస్ట్ చేయడం. రెండు, ఈమెయిల్స్ పంపడం. మూడు, బయటకు వచ్చి మీ యొక్క నిరసనకు సంబంధించి అందరికి అనుకోండి. చాలా మంది ఏకమవుతున్నారు, చాలా గ్రూపుల్లో కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీకు సంబంధించిన వాళ్ళు, మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే మీ నెంబర్ పెట్టండి, కింద మెసేజ్ చేయండి. దానికి సంబంధించి మీకు ఏ విషయాన్నైనా తెలియజేయడానికి ఈ KGV Education ఛానల్ నిరంతరం శ్రమిస్తుంది. కానీ మీ అభిప్రాయాన్ని సవివరంగా సవినయంగా కింద కామెంట్ చేయండి. అదే సందర్భంలో మీరు బయటకు వచ్చి ప్రజా దర్బార్కి వెళ్తాము అనుకుంటే కింద మెసేజ్ చేయండి. అలాగే మీకు తొంభై రోజులు సమయం కావాలనుకుంటే దానికి సంబంధించిన మెసేజ్ చేయండి. అలాగే బయటికి రాగలిగిన వాళ్ళు రండి. అలాగే ఎక్స్లో పోస్ట్ చేసినప్పుడు మీరు తప్పనిసరిగా చేశామండి అంటూ ఒక మెసేజ్ కిందన పెట్టండి. ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ పనులన్నీ కూడా ఇప్పుడు ఏవైతే చెప్పామో ఎక్స్లో పోస్ట్ కానీ ఈమెయిల్ కానీ బయటకు వచ్చి ప్రజా దర్బార్లో పాల్గొని నేరుగా లోకేష్ గారిని కలిసి మన సమస్యను పరిష్కరించుకునే అవకాశాన్ని వినియోగించుకోవడం కానీ వీటిని దేనిని కూడా ఎవరు కూడా అలర్ట్గా ఉండి సాధించండి తప్ప ఎవరు కూడా ఇక్కడ బద్దకించి వెనకబాటుతనం వైపు వెళ్ళకండి. మీ సమస్యని మీరే పరిష్కరించుకునేటటువంటి అద్భుతమైన అవకాశాలు ఇవన్నీ ఉన్నాయి కనుక వీటి మీద దృష్టి పెట్టండి. అందరు కూడా మరొక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అలర్ట్గా రెండు మూడు రోజులు TET అభ్యర్థులు అలర్ట్గా ఉండండి. మీరు ఎలాగూ డిఎస్సి క్వాలిఫైడ్ కాదు, అందులో అవకాశం లేదని తెలిసినప్పుడు మీరు వెంటనే మీరు TET తెచ్చుకోవడం మీ పని కనుక ప్రైమరీగా దాని వైపు దృష్టి పెట్టండి. వీలైనంత మంది వాళ్ళు ఉన్నారు వాళ్ళు చేస్తారు, వీళ్ళు ఉన్నారు వీళ్ళు చేస్తారు అనుకుంటూ ఉండిపోవద్దు. దయచేసి అలా ఉండిపోవద్దు, మెసేజ్ల దగ్గరే ఉండిపోవద్దు. మీరు బయటికి వచ్చి మీ పని చేయాలి, మర్చిపోవద్దు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎక్స్లో అంటే ట్విట్టర్లో మెసేజ్ పెట్టామని కానీ, లేదా ఈమెయిల్స్ చేశామని కానీ, అలాగే మనకి TET కావాలని కానీ, డిఎస్సికి తొంభై రోజుల సమయం కావాలని కానీ, ఇలా మీ సమస్యలు ఏజ్ రిలాక్సేషన్ నలభై ఎనిమిది సంవత్సరాలకి పెంచాలని కానీ ఏదైనప్పుడు వాటన్నింటినీ ఎక్స్లో పోస్ట్ చేయండి. వెంటనే పోస్ట్ చేసామంటూ కింద మెసేజ్ చేయండి. ఏదేమైనప్పటికీ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ ఓకే, thank you.